హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ. Welcome to 64 కళలు. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరికీ Weekend చాలా హ్యాపీగా గడిచిందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను సాటర్డే అండ్ సండే నా Weekend ఎలా గడిచింది అనేది మీకు చూపించబోతున్నాను. ఈ వీడియో చివరి వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ ఈ వీడియోకి కూడా లైక్ చేయండి. And thank you so much. నిన్న ఫ్రెండ్షిప్ డే రోజే మన ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్ని రీచ్ అయ్యింది.
సాటర్డే బయటికి వెళ్ళాము. సండే అన్న relax అవుదాము అనుకుంటే దివిజ ఒక పెద్ద పని పెట్టింది. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఏంటో అది తెలుస్తుంది. సో సండే ఆఫ్టర్నూన్ అంతా నాకు దాంతోనే సరిపోయింది.
ఇది సాటర్డే రోజు వీడియో. సాటర్డే మార్నింగ్ ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి దివిజాని స్కూల్కి పంపించాలి. దివిజ వాళ్ళకి ఫస్ట్ క్లాస్ నుంచి స్కూల్ సాటర్డేస్ కూడా ఉంటుంది. Saturday half day school, no bag day అని చెప్పి వీళ్ళు బ్యాగ్ ఏం తీసుకెళ్లరు, ఏం పుస్తకాలు తీసుకెళ్లకుండా ఓన్లీ యాక్టివిటీస్ చేపిస్తారు అక్కడ. సో ఒక హాఫ్ డే వెళ్ళేసి వస్తుందన్నమాట. సో మార్నింగ్ మార్నింగే లంచ్ అదంతా చేయాల్సిన పని ఏమీ ఉండదన్నమాట. జస్ట్ బ్రేక్ఫాస్ట్, 10:30కి స్నాక్స్ పెట్టి పంపించాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశలో రోజు రెగ్యులర్గా చేసుకునే పల్లీ చట్నీలు కాకుండా టొమాటో కొంచెం కొత్తిమీర కలిపి ఇలా చట్నీ చేశాను. రోజు ఇడ్లీ దోశ ఇలా తింటున్నప్పుడు ఈ చట్నీ అయితే రోజు బోర్ కొట్టకుండా ఉండాలని చెప్పి కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. కారం తగ్గించి చేశానంటే దివిజ కూడా తింటుంది, ప్రాబ్లం ఏముండదు. శ్రావణ మాసం వస్తుంది కదా, అమ్మవారికి పూజ చేసుకోవటానికి మనం కొత్త చీర పెట్టుకోవాలి కదా. చీర కొనుక్కుందామని చెప్పి దగ్గరలో ఒక షాపింగ్ మాల్కి వెళ్ళాము నేను మా ఫ్రెండ్. మార్నింగ్ చూస్తే బాగానే ఎండగా ఉంది, వర్షం వచ్చేటట్టు లేదు, మధ్యాహ్నం నుంచి వెళ్దాము అనుకున్నాము. దివిజ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత లంచ్ చేసేసి కిట్టుకి దివిజాకి అందరం లంచ్ చేసేసిన తర్వాత వెళ్దాం అనుకున్నాం. వర్షం స్టార్ట్ అయిపోయింది. తీరా 12:30 1 o'clock ఆ టైంలో వెళ్ళలేమేమో అనుకున్నాము. కానీ బెంగళూరులో వర్షాల గురించి తెలిసిందే కదా, ఎప్పుడు పడతాయో ఎప్పుడు ఆగిపోతాయో తెలియదు. లక్కీగా 2, 2:30 అరౌండ్ వర్షం ఆగిపోయింది. అప్పుడు నేను మా ఫ్రెండ్ కలిసి కేఎల్ఎం షాపింగ్ మాల్కి వెళ్ళాము. వాళ్ళు నేను మార్కాపురం వెళ్ళినప్పుడే వాళ్ళు వెళ్ళి శారీ షాపింగ్కి వెళ్ళారు. నేను ఒక్కదాన్నే మిగిలిపోయాను అనమాట. సో ఇద్దరము కలిసి కేఎల్ఎం షాపింగ్ మాల్కి వెళ్ళాము. జనరల్గా అయితే నా కోసం శారీస్ ఇలాంటివన్నీ అమ్మే తీసి పెడతారనమాట. శారీ సెలెక్షన్ అంత బాగా ఏం ఉండదు నాకు, అందుకే ఎప్పుడు ఫ్రెండ్స్ని కానీ ఇలా అమ్మతో కానీ వెళ్ళి తీసుకుంటూ ఉంటాను. మోస్ట్లీ అమ్మే షాపింగ్ చేస్తారు. అమ్మ ఏ చీర తీసుకొచ్చి అది తీసుకో అంటే ఇంకా తీసుకోవడమే. ఎప్పుడు పట్టు చీరలు కాకుండా ఈసారి ఏదైనా డైలీ వేర్కి చూద్దామని చెప్పి చూస్తున్నాము. పట్టు చీరలు అయితే ఒక్కసారే కట్టుకోగలము, ఎక్కువగా కట్టుకోలేము. అవి ఎప్పుడూ అలా బీరువాలో ఉంటూనే ఉంటాయి.
ఈసారి కేఎల్ఎంలో కలెక్షన్ చాలా బాగుంది. కలర్స్ చాలా బాగున్నాయి, అన్ని లైట్ కలర్స్తో. ఆడవాళ్ళు షాపింగ్కి వెళ్తే ఎలా ఉంటుంది, కావాల్సింది ఒక్క శారీనే అయినా అన్ని చీరలు తిరగదిప్పేసి చూసేసి వస్తాము. తర్వాత కిడ్స్ సెక్షన్లోకి వెళ్ళి దివిజ కోసం చూసాము. చాలా కాస్ట్ అనిపించాయి, అంత కాస్ట్ అక్కర్లేదు. పైగా అవి చాలా హెవీగా కూడా ఉన్నాయి, దివిజ ఎలాగో కట్టుకోదు. ఒక శారీ తీసుకొని ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఇంకా మన పని ఏంటండి, ఇంటికి రాగానే మళ్ళీ స్నాక్స్ చేయాలి, నైట్ డిన్నర్ ఏం చేయాలని ప్లాన్ చేయాలి. కానీ ఈసారి నేను కొంచెం relax అవుదాం అనుకుంటూ ఉన్నాను. ఎప్పుడు ఇంట్లో ఉన్నా, ఇంటి ఫుడ్డే తింటూ ఉన్నా కొంచెం బోర్ కొడుతుంది. జస్ట్ ఫర్ ఏ చేంజ్ అట్లా బయటికి వెళ్దాం అనుకున్నాను. కిచెన్ అంతా క్లీన్ చేసి అంత నీట్గా పెట్టాక మళ్ళీ వంట చేయాలంటే కొంచెం బద్ధకంగానే అనిపించింది. పైగా మా ఇంటికి దగ్గరలో బెంగళూరు ఫేమస్ టిఫిన్ సెంటర్ ఒకటి కొత్త బ్రాంచ్ పెట్టారు. అది పెట్టి 2 మంత్స్ అవుతున్నా నేను ఒక్కసారి కూడా అక్కడికి వెళ్ళలేదు అని చెప్పి ఈసారి ఈ ఈవినింగ్ అక్కడికి తీసుకెళ్ళమని అడిగాను. ఆశా టిఫిన్ సెంటర్స్ అని బెంగళూరులో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది. నైట్ టైం వెళ్ళాము, పైగా అక్కడ ఫుల్ క్రౌడ్ ఉంది. సో నేను బోర్డుని అయితే వీడియో తీయలేకపోయాను. ఇంటికి దగ్గరలో జస్ట్ ఒక హాఫ్ కిలోమీటరే ఉంటుందన్నమాట. అయినా సరే వర్షం వస్తే కొంచెం ప్రాబ్లం అవుతుందని బైక్ మీద వెళ్ళాము. మీకు చెప్పాను కదా మన ఇల్లు ఇట్లా మెయిన్ రోడ్కి దగ్గరే అని. సో ఏం కావాలన్నా అన్నీ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి. ముఖ్యంగా ఇలా హోటల్స్, రెస్టారెంట్స్, ఫుడ్ కోర్ట్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇంకా ఫుడ్ కోర్ట్స్ అయితే ఎన్ని ఉంటాయంటే హోటల్స్, చిన్న చిన్న బండ్ల మీద పెట్టుకున్నవి ఇలాంటివన్నీ. నేను రోజుకు ఒక వీడియో తీసినా కూడా 100 వీడియోస్ వస్తాయి. అన్ని ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి మా ఏరియాలో. బెంగళూరు వచ్చిన కొత్తలో అయితే నేను ఈ ఫుడ్ కోర్ట్స్లో ఉన్న ఫుడ్ అంతా ఎక్స్ప్లోర్ చేద్దాము, అన్నీ టేస్ట్ చేసేద్దాము అని అనుకున్నాను. ఇలా ఫుడ్స్ అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తే తర్వాత నేను హాస్పిటల్ ఎక్స్ప్లోర్ చేయాల్సి వస్తుంది అని చెప్పి వదిలేశాను. మా ఏరియాలో ఈ ఆశా టిఫిన్ సెంటర్ వచ్చిన తర్వాత మంచిగా రోడ్డు కూడా వేశారు. ట్రాఫిక్ అయితే ఫుల్ పెంచేశారు. ఇంత క్రౌడ్ ఉంది, ఆర్డర్ రావటం లేట్ అవుతుందేమో అనుకున్నాం. కానీ లోపలికి వెళ్ళాక చూస్తే చాలా బాగుంది. ఏంటంటే మనము టోకెన్ తీసుకున్న తర్వాత బిల్ పే చేస్తే కౌంటర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కాఫీ టీకి ఒక కౌంటర్, సౌత్ ఇండియన్ ఇడ్లీ దోశకి ఒక కౌంటర్, లేకపోతే చైనీస్కి ఒక కౌంటర్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కౌంటర్స్ ఉన్నాయి. సో వెయిటింగ్ ఎక్కువ అక్కర్లేదు. దివిజ నూడిల్స్ ఆర్డర్ పెట్టింది. కిట్టు టోకెన్ తీసుకొచ్చేలోపు దివిజాకి తన ఫ్రెండ్ కనిపించింది. సో ఫ్రెండ్తో కొంతసేపు మాట్లాడింది. ఇంటి దగ్గరలోనే కాబట్టి ఆల్మోస్ట్ అందరూ తెలిసిన వాళ్ళే కనిపిస్తూ ఉంటారు. సీటింగ్ అరేంజ్మెంట్స్ అయితే చాలా తక్కువగానే ఉన్నాయి. కానీ ఫుడ్ టేస్ట్ చేయడానికి కొత్తగా పెట్టారు కదా, సో అందరూ చాలామంది ఇంట్రెస్ట్ చూపించారు. పైగా ఇది బెంగళూరులో ఫేమస్ టిఫిన్ సెంటర్.
నేను బెంగళూరు వచ్చిన తర్వాత నాకు మన ఆంధ్ర స్టైల్, తెలంగాణ స్టైల్ సాంబార్ ఎక్కడా కనపడలేదు. ఇక్కడ ఫస్ట్ టైం ఇడ్లీ సాంబార్ ఆర్డర్ పెట్టినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది ఇడ్లీ సాంబార్. దివిజ నూడిల్స్ ఆర్డర్ పెట్టుకుంది. కిట్టు యాజ్ యూజువల్ ఎక్కడ వెళ్ళినా కూడా సింపుల్ లైట్ ఫుడ్ ఆర్డర్ పెడతారు. కానీ వాళ్ళు వేసిన బిల్లుకి ఇచ్చిన క్వాంటిటీకి మాకు సరిపోలేదన్నమాట. మళ్ళీ ఇంకోసారి ఆర్డర్ పెట్టాల్సి వచ్చింది. మళ్ళీ మసాలా దోశ ఆర్డర్ పెట్టుకొని తినేసాం. ఇంకా ఇంతకుముందు బయట ఫుడ్ అంటే పరిగెత్తుకుంటూ వెళ్ళేదాన్ని, అంత ఇష్టం ఎప్పుడు బయట తింటూనే ఉండాలి అని. కానీ ఈ మధ్య బయట ఫుడ్ ఎంత హైజీనిక్గా చేస్తున్నారో, ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడుతున్నారో అవన్నీ చూసిన తర్వాత కొంచెం తగ్గించాము. వీటన్నిటికీ మించి ఈ మధ్య ఇంట్లో వంటలు నేను బాగానే చేస్తున్నాను. కొత్త కొత్తవన్నీ కూడా వెరైటీగా ట్రై చేస్తూ ఉంటాను. తినడం అయిపోయిన తర్వాత దారిలో షుగర్ కేన్ జ్యూస్ తాగాము. వెదర్తో సంబంధం లేకుండా, డే టైమా నైట్ టైమా అని టైమింగ్స్తో పని లేకుండా ఎప్పుడు షుగర్ కేన్ జ్యూస్ అయితే ఖచ్చితంగా తాగుతామన్నమాట. దివిజ ఆర్డర్ ఎలా చెప్పాలి కన్నడలో అని అడుగుతుంది. ఎవరికొచ్చు ఇక్కడ కన్నడ? దివిజాకి స్కూల్లో సెకండ్ లాంగ్వేజ్ కన్నడ, ఆవిడ నేర్చుకుని ఇంకా మాకు నేర్పించాల్సిందే. ఇలా సాటర్డే ఈవినింగ్ అయిపోయిందండి. మార్నింగ్ ఇంటి పని, ఆఫ్టర్నూన్ కొంచెం షాపింగ్, ఈవినింగ్ ఇలా గడిచిపోయిందనమాట మొత్తానికి మా సాటర్డే. ఇది వచ్చి సండే మార్నింగ్ అండి. ఎర్లీ మార్నింగ్ 5:15కి లేచాను. లేచి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలి అదంతా రెడీ పెట్టేసుకొని నేను రెడీ అయిపోయి వెళ్తున్నాను. చెప్పాను కదా ఎవ్రీ సండే మేము మెడిటేషన్కి వెళ్తాము అని. గిన్నెలు తోమాల్సినవి అవి వచ్చిన తర్వాత సర్దుతాను. ఫ్రిడ్జ్లో నుంచి ఏం బయట తీసి పెట్టాలి అవన్నీ చేసేసి ఇక మెడిటేషన్కి బయలుదేరాను. మెడిటేషన్కి ఎప్పుడూ ఒక హ్యాండ్ బ్యాగ్ సపరేట్గా పెట్టుకుంటాను. ఇది వచ్చి డైరీ ఉంటుంది ఇందులో, దానికి సంబంధించినవన్నీ రాసుకోవడానికి. అండ్ ఎవ్రీ సాటర్డే సండే ఇంటికి దగ్గరలో ఒక సంత పెడతారనమాట కూరగాయల కోసం. వచ్చేటప్పుడు కొంచెం ఆనియన్స్ తెచ్చుకుందామని చెప్పి బ్యాగ్ కూడా తీసుకెళ్తున్నాను. ఉదయం లేవటం అయితే టైంకే లేచాను, కానీ పనులు ఎందుకో స్లోగా చేశాను. కొంచెం హడావిడి అయింది మెడిటేషన్కి వెళ్ళేటప్పటికి కూడా. సో ఫాస్ట్ ఫాస్ట్గా ముగ్గు పెట్టేసి బయలుదేరాను. చెప్పాను కదా మన ఇంటి నుంచి ఒక 10 మినిట్స్ బైక్ మీద వెళ్ళాలి. అపార్ట్మెంట్లోకి ఎంటర్ అయిన తర్వాత బైక్ పార్కింగ్ నుంచి మళ్ళీ ఫ్లాట్కి వెళ్ళడానికి ఒక 6 మినిట్స్ నడవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇలా గేటెడ్ కమ్యూనిటీలో పార్కింగ్ ఎంట్రన్స్లో చేసి లోపలికి వెళ్ళాలి కదా. సో ఈరోజైతే నిజంగా చాలా హడావిడైంది మెడిటేషన్ క్లాస్. పనులు హడావిడిగా చేస్తే ఏమవుతాయి, మనం తొందరగా అవుతాయి అనుకుంటాం, కానీ కాదు, ఇంకొంచెం లేట్ అవుతాయి అవి. నాకు కూడా అదే జరిగింది. లిఫ్ట్ ఎక్కానా చూడండి.
ఎక్కడికన్నా వెళ్ళాలనుకొని హడావిడి చేసామనుకో అది ఇంకొంచెం లేట్ అవుతుంది అనమాట మనం చేసే హడావిడికి. బెస్ట్ ఎగ్జాంపుల్, లిఫ్ట్ నొక్కాను, 9th ఫ్లోర్కి వెళ్ళాలి, అది కిందకి పైకి కిందకి పైకి తిరుగుతుంది కానీ 9th ఫ్లోర్కి వెళ్ళట్లేదు, మధ్యలో ఎవరో నొక్కుతున్నారు. సో ప్రతి పని ఒక 5 మినిట్స్ ముందే చేసుకోవటం బెటర్ థింగ్.
సలహా ఇవ్వకూడదు, చెయ్యాలి. మెడిటేషన్ అయిపోయిన తర్వాత రిటర్న్లో ఇలా సంతకు వచ్చాను. మార్నింగ్ 7, 7:15కి వెళ్తున్నప్పుడు వీళ్ళు అప్పుడే ఓపెన్ చేసి అన్నీ సర్దుతూ ఉన్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ 8:30 అయింది కదా, చూడండి అందరూ వచ్చేసారు. ఎవ్రీ సాటర్డే అండ్ సండే పెడతారు. కానీ చెప్పాం కదా ఈ మధ్య మేము వాకింగ్కి వెళ్తూ సూపర్ మార్కెట్కి వెళ్ళి తీసుకుంటున్నామని చెప్పి, అటు వెళ్తున్నప్పటి నుంచి ఇటు రావటం అంతగా తగ్గించేసామన్నమాట. నేను జస్ట్ ఉల్లిపాయలు తీసుకోవడానికి వచ్చాను, మీకు చూపిద్దామని చెప్పి ఇలా ఒకసారి మొత్తం తిరుగుతూ ఉన్నాను. సూపర్ మార్కెట్కి ఇక్కడికి పెద్ద కాస్ట్ డిఫరెన్స్ ఏమీ ఉండదండి, సంతనే కానీ. అయితే ఒకటే థింగ్ ఏంటంటే ఫ్రెష్గా ఉంటాయని చెప్పి ఇక్కడికి వస్తాం అందరము. ఒక్కసారి సంతలో తీసుకున్నామంటే వారానికి సరిపడా అవన్నీ ఒకేసారి తీసుకోవాలి, కొన్నిసార్లు ఫ్రిడ్జ్ కూడా పట్టదు. అందుకని సూపర్ మార్కెట్కి వెళ్ళి తీసుకున్నామంటే 2-3 డేస్కి ఒకసారి సరిపోయేవే తీసుకుంటాము, కొంచెం ఈజీ అవుతుందన్నమాట. ఇంకొకటి నేను ఇక్కడ ఇదిగో దీనికోసం వచ్చాను, రాడిష్ ఆకులు. రాడిష్ ఆకులు పరాటా చేసుకోవచ్చు, ఫ్రై కూడా చేసుకోవచ్చు, ఆకుకూర ఫ్రై లాగా. కానీ కొంచెం చేదు వస్తుంది ఇది, అందుకని చెప్పి చపాతీ పిండిలో కలిపి పరాటా లాగా చేసామంటే తినేస్తారు. సో ఈ ఆకు కోసం వస్తాను, ఈ ఆకు ఇక్కడ ఫ్రీ, దీనికి ఏం కాస్ట్ చేయరు, అందుకు అదొక్కటి వచ్చి అది తెంపుకొని వెళ్తాను. ఉల్లిపాయలు కొంచెం కరివేపాకు తీసుకొని ఇంకా బయలుదేరాను. చెప్పాను కదా మార్నింగ్ చాలా హడావిడైంది, త్వరగా లేచినప్పటికీ ఎందుకో పనులు ఫాస్ట్గా అవ్వలేదు, అందుకని పూజ లేట్గా చేశాను. రిటర్న్ వచ్చిన తర్వాత ఇట్లా 8:45కి పూజ చేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో పాటు సైమల్టేనియస్గా లంచ్ ప్రిపరేషన్స్ కూడా స్టార్ట్ చేశాను. ఈరోజు మునక్కాయతో పప్పుచారు చేద్దామని మునక్కాయలు ఒక సైడ్ ఉడకపెడుతున్నాను, ఇంకో సైడ్ పప్పు పెట్టాను. దివిజ కోసం అని చెప్పి పాలు బాయిల్ చేస్తున్నాను. సంతలో ఉల్లిపాయలతో పాటు కరివేపాకు కూడా తీసుకొచ్చాను. దివిజాకి ఇడ్లీలోకి దోశలోకి కరివేపాకు పొడి అంటే ఇష్టం. మొన్న మునగాకు పొడి చేస్తే టేస్ట్ బాగాలేదు, నాకు వద్దు అంటే వద్దు అనింది, అందుకని కరివేపాకు పొడి చేద్దామని అనుకుంటున్నాను. జనరల్గా కరివేపాకు అయితే మాత్రం నేను ముందే వాటర్లో కడిగి ఆరబెట్టుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. తాలింపులో వేసేటప్పుడు నూనెలో వేయంగానే తడికి చిటపటలాడకుండా ఉంటుందని. కరివేపాకు తీసుకురాగానే ఇట్లా ట్యాప్ వాటర్ కింద కడిగేసి ఒక క్లాత్ మీద ఆరబెట్టేసాము అంటే నీట్గా డ్రై అయిపోతుంది 1 అవర్లో. మరీ ఎక్కువసేపు బయట పెట్టినా కూడా దాని ఫ్రెష్నెస్ పోతుందన్నమాట. సో 1 అవర్లో మనము డ్రై చేసేసి కుదిరితే ఫ్యాన్ కింద పెట్టుకొని అయినా తర్వాత ఆకంతా ఒలిసి ఒక బాక్స్లో పెట్టుకొని కవర్లో పెట్టేసుకోవచ్చు. కరివేపాకు ఎక్కువ రోజులు ఫ్రెష్గా వాడిపోకుండా ఉండాలి అంటే ఒక బాక్స్లో న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ వేసి మధ్యలో ఆకుకూర పెట్టేసి పైన మళ్ళీ పేపర్ పెట్టామంటే చాలా కాలం ఫ్రెష్గా ఉంటుంది, 2 వీక్స్ కూడా ఉంటుంది. ఎందుకంటే మాయిశ్చర్ అంతా పేపర్ పీల్చుకుంటుందన్నమాట. సో లంచ్ తర్వాత ఇంకా సండే ఆఫ్టర్నూన్ అంతా హాయిగా రిలాక్స్డ్గా ఉండొచ్చు అని చెప్పి అనుకునే లోపే దివిజ నాకు లంచ్ తర్వాత ఒక పెద్ద పని పెట్టింది.
ఆర్ట్ యాక్టివిటీ చేస్తా, ఆర్ట్ యాక్టివిటీ చేస్తా అని చెప్పి ఇట్లా కార్పెట్ మీద బ్లాక్ పెయింట్ పోసింది. సర్దవే అంటే పరిగెత్తింది. ఇంకేమైంది, మధ్యాహ్నం అంతా నేను దీన్ని నానబెట్టుకొని బ్రష్ పెట్టుకొని ఉతుక్కొని సరిపోయింది. లక్కీగా ఎండ వచ్చింది కాబట్టి త్వరగా ఆరింది. వాటర్ ఫిల్టర్లో వచ్చే వాటర్, వేస్టేజ్ వాటర్ ఉంటాయి కదా, అవి వేస్ట్ చేయకుండా నేను ఇలా బయటికి డ్రమ్లోకి పెడతానన్నమాట. అవి సరిపోక నేను మళ్ళీ ట్యాప్ వాటర్ వాడాల్సి వచ్చింది. మార్నింగ్ ఒక ట్యాంకర్, ఈవినింగ్ ఒక ట్యాంకర్ ఇలా వస్తుంది అనమాట మా అపార్ట్మెంట్కి. ఈ వీడియో చూసారంటే మా అపార్ట్మెంట్లో వాళ్ళు వాటర్ అంతా నేనే వేస్ట్ చేస్తున్నాను అనుకుంటారు. ఏం చేస్తాం, ఈ కార్పెట్లో అంత దుమ్ము ఉంది. యాక్చువల్లీ నేను 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి ఉతుకుతాను, ఎవ్రీ మంత్ ఉతకను. చాలా బరువు ఉంటుంది అది. తడిచిన తర్వాత ఇంకా అసలు దాన్ని ఎత్తటం మన వల్లే కాదనమాట. అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అన్నట్లు ఆఫ్టర్నూన్స్ relax అవుదాం అనుకుంటే డబల్ పని అయ్యింది నాకు.
Please subscribe. Thank you for watching.